కావ్య రాజులు ఉన్న పెళ్లి ఫోటోలో రాజుని కాస్త తప్పించేసి కావ్య ఫోటో మాత్రమే రాజుకి కనిపించేటట్టు చేద్దామని ప్లాన్ చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ మళ్ళీ యాజ్ యూజువల్గా యామిని నిద్ర లేవకముందే వీళ్ళింటికి బయలుదేరి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఇంకా తల్లి కొడుకులు ఇద్దరూ రాజ్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూసి ఇద్దరూ కూడా ఫోటో చూసుకుని చూస్తూ చూస్తూ రాజ్ కాళ్ళ దగ్గర పడేటట్టుగా ఫోటోని పాడేస్తారు. ఫోటోని పాడేసరికి రాజ్ కాస్త ఫోటోని తీసుకుంటాడు. ఫోటోని తీసుకుని అలానే ఫోటోని చూస్తూ ఉంటాడు. ఉండేసరికి ఇదేంటి రాజు ఫోటోను చూశాడు కానీ ఏం మాట్లాడడం లేదేంటి అని చెప్పి ఈ ఫోటో మీదేనండి అని చెప్పి ఫోటోను కాస్త ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటాడు. కళావతి గారు లేరా అని చెప్పాను కానీ పైన రెడీ అవుతుంది బాబు, ఎక్కడికో వెళ్ళాలని అంది, మీరు వస్తారు కదా అని వెళ్ళొద్దు అని చెప్పాము అనగాని అవునా పిల్లండి కలిసి టిఫిన్ చేస్తాము అని చెప్పనేసరికి తను ఏమన్నా కోప్పడకు బాబు, తన నుంచి వెళ్ళకు అని చెప్పాను కానీ అలా ఎలా వెళ్తాను అమ్మ నానమ్మగారు, తను నన్ను ఇష్టపడుతుందని తెలిసిన తర్వాత కూడా తన నుంచి ఎందుకు దూరంగా వెళ్తాను, తన నోటి నుంచి నన్ను ఇష్టపడుతున్నానని ఒక్క మాట చెప్పమనండి చాలు, అన్ని బంధాలను తెంచుకుని వచ్చేస్తాను అంటూ రాజ్ మాట్లాడేసరికి ఇదేంటి మమ్మీ, రాజు కావ్య పెళ్లి ఫోటో చూసి కూడా ఏం మాట్లాడడం లేదేంటి, అలా సైలెంట్గా ఉంటున్నాడేంటి, మరి కావ్య పెళ్లి కూతురు గెటప్లో పైగా మెడలో మంగళసూత్రాలతో ఉంది కదా, మరి అది చూసి ఏం మాట్లాడేంటి మమ్మీ అని చెప్పాను కానీ అదే కదరా నాకు అర్థం కావట్లేదు, రాజు కావ్య పెళ్లి ఫోటో చూసి అందరిలోనూ నిలదీస్తాడు అనుకున్నాను కానీ అలా చెయ్యడం లేదు, ఏంటో నాకు తెలియడం లేదు అని చెప్పి రుద్రాని రాహుల్ అనుకుంటారు. ఇంకా రాజు వచ్చి టిఫిన్ చేసి కావ్య కిందకు వచ్చిన తర్వాత కావ్యతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు రాజు. ఎంత ప్రయత్నించినా కానీ కావ్య మాత్రం రాజుతో మాట్లాడదు. దూరంగా ఉండమని సీతారామయ్య గారు ఇంట్లో వాళ్ళంతా చెప్పారు కదా, ఆ రకంగానే కావ్య దూరంగానే ఉంటుంది. ఉండేసరికి ఏంటి కళావతి గారు, మీకోసం రోజు మీ ఇంటికి వస్తున్నాను, మీకు కొంచెం కూడా నా మీద ప్రేమ కలగడం లేదా అని చెప్పాను కానీ మీ మీద ప్రేమ ఉందని ఎవరు చెప్పారు అనగానే సరే ఈరోజు కాకపోతే రేపైనా కలుగుతుంది కదా, మళ్ళీ రేపు ఉదయం వస్తాను నానమ్మ అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా యామిని ఎంతో ఆతృతగా ఫోన్ చేస్తుంది. చేసేసరికి ఏమైందంటే రాజు ఫోటోని చూశాడా, కావ్య గురించి తెలుసుకున్నాడా, అందరినీ నిలదీశాడా, కావ్యను అసహించుకుని బయలుదేరిపోయాడా అనగానే ఆగాగు, నీ మాటలకు బ్రేక్ వెయ్యి, మనం అనుకున్నది ఒకటి ఇక్కడ జరిగింది ఒకటి, రాజు ఫోటో చూడడము జరిగింది, నా చేతిలో ఫోటో పెట్టి జాగ్రత్తగా దాచుకోండి అని చెప్పి వెళ్ళిపోవడమో జరిగిందనగాని అదేంటంటే కావ్య ఫోటోను చూసి మరి అలా చేయడం ఏంటి అనగాని అదే కదా మాకు అర్థం కావట్లేదు. ఆ ఫోటోను కూడా దీర్ఘంగా చూశాడు. చూసి ఏదైనా అడుగుతాడేమో సమాధానం చెప్దామనుకునే లోపే రాజ్ కాస్త వచ్చేశాడు. ఏంటో నాకేం అర్థం కావట్లేదు అనగాని మళ్ళీ ప్రయత్నించండి ఆంటీ, ఈసారి కొంచెం పెద్ద ఫోటో ప్రయత్నించండి, ఎందుకంటే చిన్నది మూలన రాజుకి కనిపించలేదేమో అని చెప్పాను. కానీ ఏంటి రాజుకి సైట్ ఉందనుకుంటున్నావా ఏంటి అనగాని అది కాదా ఆంటీ అనగాని సరే రేపు వస్తానని చెప్పాడు కదా, రేపు ప్రయత్నిద్దాం, యుద్ధం ఒకసారికే ఆపేస్తే ఎలా, అలా చేస్తూనే ఉండాలి కదా అంటూ ఇంకా యామిని రుద్రాని మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఏంటా అత్తయ్య ఏంటిదంతా అని చెప్పాను. కానీ తాతయ్య గారు చెప్పినట్టు చెయ్యాల్సిందే కావ్య, మామయ్య గారు నీకేదైతే చెప్పారో దాన్నే ఆచరణలో పెట్టాల్సింది. సరే ఆఫీసులో ఏదో వర్క్ ఉందని చెప్పావు కదా వెళ్ళు అని చెప్పనేసరికి ఇందాక వెళ్ళొద్దని చెప్పారు, అప్పుడు రాజు వస్తున్నాడు కాబట్టి వెళ్ళొద్దని చెప్పాము, ఇప్పుడు రాజు వచ్చి వెళ్ళిపోయాడు కదా ఇప్పుడు వెళ్ళి వర్క్ చేసుకో అని చెప్పనేసరికి చాలా బాగుంది అత్తయ్య, చెయ్యండి, మీకు ఎలా నచ్చితే అలా చెయ్యండి అంటూ కావ్య కాస్త వెళ్ళిపోతుంది. ఆయనలో మార్పు వస్తే నాకు మంచిదే కదా, ఆయన నన్ను గుర్తుపట్టి నేనే తన భార్యనని ఆయన గుర్తుపడితే చాలు, అంతకు మించి నాకు కావాల్సింది ఏముంది. ఆయనకి ఎప్పుడు గతం గుర్తొస్తుందో, ఆయన నేను ఎప్పుడు సంతోషంగా ఉంటామో, పెళ్ళైనప్పటి నుంచి కూడా ఎప్పుడూ సంతోషం అనేదే లేదు, ఇప్పుడు ఎప్పుడుకు వస్తుందో అనుకుంటూ కావ్య కాస్త ఆఫీస్కి వెళ్తుంది. ఏంటి మేడం రాజ్ సారు ఎక్కడున్నారు, ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పాను. కానీ అంతా బాగానే ఉంది, నా పరిస్థితి ఏంటో తెలియడం లేదు అని చెప్పనేసరికి ఏం బాధపడకండి మేడం, కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండండి, మళ్ళీ రాజ్ సార్ వస్తే టార్చర్ మొదలవుతుంది కదా అని చెప్పాను. కానీ ఏంటి శృతి వెటకారమా అని చెప్పాను. కానీ కాదు మేడం, రాజ్ సార్తో పౌరు పడలేక, మీకేం తెలుస్తుంది మేడం, ఎన్నిసార్లు ఏం చేసినా రాజ్ సారు నచ్చలేదని రిజెక్ట్ చేస్తారు, ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నాను అని చెప్పాను. కానీ సరే జాబ్లోంచి తీసేస్తాను, వెళ్ళి ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉండాను. కానీ మేడం మీరు కూడా ఏంటి మేడం రాజ్ సార్ లాగా, సరే వెళ్ళి పని చూసుకో, నాకు కొంచెం హెడాక్గా ఉంది, కాఫీ పెట్టి తీసుకురమ్మని చెప్పు అనగాని సరే మేడం అని చెప్పి ఇంకా శృతి కాస్త బయటికి వెళ్ళిపోతుంది. రాజు కావ్యకు ఫోన్ చేస్తాడు. ఏంటి కళావతి గారు ఎక్కడున్నారు అనగానే నేను ఆఫీస్కి వచ్చానండి అని చెప్పనేసరికి ఏది మీరు పని చేసే ఆఫీసేనా అని చెప్పాను. కానీ అవును, ఎందుకు అడుగుతున్నారు అనగానే నేను వద్దామని అనగానే దయచేసి ఆఫీస్కి మాత్రం రాకండి, ఇల్లు అయితే ఇంట్లో వాళ్ళందరినీ మేనేజ్ చేయొచ్చు కానీ ఆఫీస్లో మేనేజ్ చేయడం కష్టం, అయినా నేను ఆఫీస్కి వచ్చేది కాలక్షేపానికి కాదు వర్క్ చేసుకోవడానికి, దయచేసి అర్థం చేసుకున్నాను. కానీ సరే సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, కానీ ఈవినింగ్ మాత్రం మిమ్మల్ని కలవడానికి వస్తాను అని చెప్పనేసరికి నన్ను కలవడానికి వస్తారా అనగానే అవును, మనిద్దరం అలా పార్క్లో షికారు చేద్దాం అనగానే నాకు ఇష్టం లేదు అనగానే అదే ఇష్టం ఉంటుందిలేండి, నేను వచ్చి పికప్ చేసుకుంటాను అనగానే వద్దొద్దు, నేనే అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను, అక్కడికి వద్దురుగాని అనగానే సరే మీ కాల్ గురించి ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి రాజ్ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కావ్యను సాయంత్రం మీట్ అవుతాడు. కావ్యతో మాట్లాడాలని ఎంత ప్రయత్నించినా కావ్య దూరంగానే పెట్టడం, కావ్య మాట్లాడే మాట విధానం అంతా కూడా చూసి తను కూడా నన్ను ఇష్టపడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నిజం బయట పెట్టట్లేదని రాజ్ అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న రాజ్ మళ్ళీ మరుసటి రోజు వస్తాడు. మళ్ళీ సేమ్ ప్లాన్ రిపీట్ చేసేసరికి ఇంకా రుద్రాని మళ్ళీ ఫోటో తీసిస్తుంది. తీసిచ్చేసరికి ఇంకా ఫోటోని కాస్త చూసి ఇది కళావతి గారిలా ఉన్నారే, మరి కళావతి గారి పక్కన ఇంకొక మనిషి ఉండాలి కదా, ఆ మనిషి ఏమయ్యారు అని చెప్పనేసరికి అది అది వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి ఓహో కళావతి గారికి ఇంతకు ముందే పెళ్ళయి భర్త వదిలేసి వెళ్ళిపోయాడా, సరే అయితే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. అదేంటి అలా మాట్లాడుతున్నాడు, పెళ్ళయ్యి వదిలేసి వెళ్ళిపోయాడా అని అలా చెప్తున్నాడంతే ఆశ్చర్యపోవడం లేదేంటి అనుకుంటూనే లోపలికి వెళ్ళేసరికి కళావతి గారు మీకు ముందే పెళ్ళయిందా అని చెప్పి రాజు అడిగేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అది అది అనగాని అదేనండి, ఇప్పుడు రుద్రాణి గారు మీ పెళ్లి ఫోటోని చూపించారు, పక్కన పెళ్లి కొడుకు లేడు కానీ మీరు మాత్రమే ఉన్నారు, అందుకే మీకు ముందే పెళ్ళయిందా అని అడుగుతున్నాను. ఏం పర్వాలేదా నానమ్మ, నేను కళావతి గారిని ఇష్టపడుతున్నాను, కళావతి గారు భర్త కళావతి గారిని వదిలేసి వెళ్ళిపోయారని నాకు అర్థమైంది, అందుకే కదా ఆవిడ మెళ్ళో మంగళసూత్రాలు కూడా లేవు, పర్వాలేదు కళావతి గారిని నేను పెళ్లి చేసుకుంటాను, ఆవిడికి ఎలాంటి అభ్యంతరం లేకపోతే అని చెప్పి రాజ్ అనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. ఇదేంటిది, కావ్యకు పెళ్ళయిందంటే వదిలేసి వెళ్ళిపోతాడు అనుకుంటే కావ్యకు పెళ్ళైనా పర్వాలేదు భర్త వదిలేసి వెళ్ళిపోయాడు కాబట్టి నేనే పెళ్లి చేసుకుంటాను అని అంటున్నాడేంటి మమ్మీ, ఇదేంటిది అని చెప్పాను. కానీ అదే కదా నాకు అర్థం కావట్లేదు, కావ్య మీద అంత పిచ్చి ప్రేమ పెంచుకున్నట్టున్నాడు అని చెప్పి ఇంకా రుద్రాని రాహుల్ అనుకుంటారు. ఇంకా ఏంటి బాబు నీకు అభ్యంతరం లేదా అని చెప్పాను. కానీ నాకేం అభ్యంతరం ఉంటుంది, కళావతి గారంటే నాకు ఇష్టం, ఆవిడ గతంతో నాకు సంబంధం లేదు, ఆవిడని ఎప్పుడూ సంతోషంగా చూసుకోవాలనే ఆశ ఒకటే, ఆవిడ కూడా నన్ను ఇష్టపడుతుంది అని మీరు చెప్పారు కాబట్టి నేను కూడా కళావతి గారిని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి రాసి చెప్పడంతో ఇంకా కావ్య కూడా షాక్ అవుతుంది. అంటే ఆయన నన్ను ఎంతలా ఇష్టపడుతున్నారు, నాకు పెళ్ళయింది అన్న విషయం తెలిసినా కానీ పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు, చూసావా రాజ్ నిన్ను ఎంతలా ఇష్టపడుతున్నాడో అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా అనేసరికి కావ్య రాజ్ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇంకా రూమ్లోకి వచ్చిన రుద్రాని రాహుల్ కాస్త ఇదేంటి మమ్మీ మనం ఒకటి అనుకుంటే రాజు మరోలా ఆలోచిస్తున్నాడు, మొత్తానికైతే కావ్యకు ఏం జరిగినా ఏమున్నా ఏం లేకపోయినా కావ్య పిచ్చి మాత్రం బాగా పట్టుకుంది. కావ్యను మాత్రం రాజు నుంచి విడదీయడం ఎవ్వరి వల్ల కాదు. కావ్యరాజులిద్దరూ కలిసే ఉండేటట్టు ఉంది అని చెప్పి ఇంకా రాహుల్ అంటాడు. అనేసరికి ఈలోపు యామని కాస్త ఫోన్ చేస్తుంది. చూడు యామని, నేను ఏమీ చేయలేను. రాజుని కావ్యని విడదీసి మాకు లాభం వస్తుంది, నీకు రాజు దక్కేలా చేద్దామని ఎన్నో ప్లాన్లు వేశాను. ఏమీ వర్కౌట్ అయ్యేటట్టు లేదు. అదేంటంటే ఫోటో చూపిస్తాను అన్నారు, ఏం చూపించమంటావు? ఫోటో చూపిస్తే ఏమన్నాడో తెలుసా? కళావతి గారికి పెళ్ళైనా పర్వాలేదు, నేను కళావతి గారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి వెళ్ళాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు మాత్రం ఆశ్చర్యం అనిపించింది. రాజు కావ్య మీద ఎంత ప్రేమను పెంచుకున్నాడా? తన పెళ్లితో సంబంధం లేకుండా పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడిపోతున్నాడు రాజు. రాజ్ కావ్యాలను విడగొట్టడం నా వల్ల కాదు యామిని, నేనైతే ప్రయత్నాలు చేయలేను, నన్నైతే క్షమించు. నీకు హెల్ప్ చేస్తానని చెప్పాను కానీ నేను మాత్రం హెల్ప్ చేయలేను. ఎన్నిసార్లు ఎలా ప్రయత్నించినా రాజ్ కావ్యాలనైతే విడదీయలేను అని చెప్పి రుద్రాణి కాస్త ఫోన్ పెట్టేస్తుంది. యామిని కాస్త షాక్ అవుతుంది. ఇదేంటిది, నాకు హెల్ప్ చేస్తానన్న వాళ్ళు హెల్ప్ చేయను అని చెప్పేస్తున్నారు. రాజేమో కావ్యను మర్చిపోలేకపోతున్నాడు. ఇప్పుడు భావన నేను ఎలా దక్కించుకోవాలి? నాకు రాజ్కి పెళ్లి జరుగుతుందా, లేక రాజు చివరి క్షణంలో నేను నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్తాడా? ఎప్పటికైతే అలాంటి మాట చెప్పలేదు. వీలైనంత తొందరగా నా మెడలో మూడు ముళ్ళు వేయించుకోవాలి అని యామని అనుకుంటుంది. మరి రాజు తన మనసులోని మాటను కావ్యకి ఎప్పుడు చెప్తాడు? మరి కావ్య కూడా రాజుని ఇష్టపడి తన మనసులోని మాట చెప్పి కావ్యరాజులు ఒకటవుతారా? యామినికి ఎలా బుద్ధి చెప్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.